యెషయా గ్రంథము 43వ అధ్యాయము 5వ వచనం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 5వ వచనం. భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానమును తెప్పించెదను,
పడమట నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను.
పడమట నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను.
అప్పగింపుమని ఉత్తర దిక్కునకు ఆజ్ఞ ఇచ్చెదను.
చాలు చాలు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానము తెప్పించెదను, పడమట నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను. దేవుడు ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మనందరితో మాట్లాడిన ప్రతి మాట, భయపడకుడి, నేను నీకు తోడై ఉన్నాను. దేవుడు మనకు తోడై ఉంటే మనము భయపడనవసరం లేదు. దేవుడు మనకు తోడై ఉంటే మనము దిగులు పడనవసరం లేదు. దేవుడు మనకు తోడై ఉంటే మనము అన్ని విషయాల్లో మనకి విజయపదంలోకి దేవుడు నడిపిస్తాడు. ఎప్పుడు తోడై ఉంటాడు దేవుడు మనకి? మనకి అన్నీ ఉన్నప్పుడు అందరూ తోడుగా ఉంటారు. మనము ఏదైనా సామెత చెప్పినట్టుగా బెల్లం ఉన్నప్పుడు ఈగలు ముసురుతాయి అంట, బెల్లం లేనప్పుడు ఈగలన్నీ కూడా వెళ్ళిపోతాయి. అలాగే అన్నీ సమృద్ధిగా ఉన్నప్పుడు అందరూ కూడా వస్తారు, బంధువులు వస్తారు, స్నేహితులు వస్తారు, రక్త సంబంధులు వస్తాడు, మావాడు, మా యేసు బాబు, లేకపోతే మా సుజాత గారు, మా యొక్క మా సీను, మా యొక్క మా పిన్ని, మా బాబాయ్ అందరూ కూడా అంటారు. ఎప్పుడు అన్నీ సమృద్ధిగా ఉన్నప్పుడు, సమృద్ధిగా ఉన్నప్పుడు అందరూ కూడా పోగవుతారు. కానీ సమృద్ధి లేని కరువు కాలం వచ్చినప్పుడు, ఇబ్బంది కాలం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, అపాయం వచ్చినప్పుడు ఎవరు మనకి తోడు ఉంటారంటే వీళ్ళందరూ వదిలేసినా కూడా అందరూ లేనప్పుడు దేవుడు మనకు తోడే ఉంటాడు. అందరూ ఉన్నప్పుడు దేవుడు తోడు కాదు, కానీ అందరూ లేనప్పుడు ఎవరైతే మనతో ఉంటారో వారు మాత్రం మనకు తోడే ఉన్న దేవుడుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందరూ వదిలేసినా, తల్లిదండ్రులు వదిలేసినా, స్నేహితులు వదిలేసినా, బంధువులు వదిలేసినా, అన్నదమ్ములు వదిలేసినా, అందరూ వదిలేసినా కూడా దేవుడు నీకు ఎప్పుడైతే తోడుగా ఉంటాడో అప్పుడు అంటాడు, దేవుడు నీకు తోడే ఉన్నాడు నాకు అని నువ్వు చెబుతావు, నేను చెబుతావు. మనం బైబిల్ గ్రంథం నుంచి ఉదాహరణ జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మనకి ఎప్పుడు ఏ సమయంలో మన తోడుగా ఉంటాడంటే 43వ అధ్యాయంలోని 2వ వచనం, నువ్వు జలములో బడి దాటునప్పుడు నేను నీకు తోడే ఉందును.
నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
ఒకరు చదవండి అమ్మా, ఒక మైక్లో చదవండి, ఒకరు చదవండి.
నీవు జలములలో పడి దాటినప్పుడు
నీవు జలములో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును,
నేను నీకు తోడై ఉందును. నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు
నువ్వు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
కాలిపోవు. జ్వాలలు నిన్ను కాల్చవు.
కాబట్టి దేవుడు ఎప్పుడు మనకు తోడే ఉంటాడంటే జలంలో పడి మనము వెళ్ళినప్పుడు కూడా దేవుడు మనకు తోడే ఉంటాడు. అగ్నిలో పడి మనము నడిచినప్పుడు దేవుడు మన తోడే ఉంటాడు. నదుల్లో పడి మనం వెళ్ళినప్పుడు కూడా నీ మీద అవి పొర్లి పారవు. అప్పుడు దేవుడు తోడే ఉంటాడు. అప్పుడు వీళ్ళందరూ తోడుగా ఉంటారా? మనుషులు తోడుగా ఉంటారా? లేకపోతే స్నేహితులు తోడుగా ఉంటారండి? వారందరూ తోడై ఉండినా ఉండకపోయినా దేవుడు మాత్రం మనల్ని వదిలిపెట్టడు, విడిచిపెట్టడు. నీ చెయ్యి పట్టుకొని అయినా నీకు సహాయం చేస్తూ నడిపిస్తాడు. అందుకే బైబిల్ గ్రంథంలో జ్ఞాపకం చేసుకుంటూ 41వ అధ్యాయంలోని యెషయా గ్రంథంలో జ్ఞాపకం చేసుకుంటే, యెషయా గ్రంథం 41వ అధ్యాయములో మనకి జ్ఞాపకం చేసుకుంటే 10వ వచనం లేకపోతేనేమో 8వ వచనం నుంచి చదివితే బాగుంటుంది.
నా సేవకుడు అయిన ఇశ్రాయేలు,
నా సేవకుడైన ఇశ్రాయేలు,
నేను ఏర్పరచుకొనిన యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా,
నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా, భూదిగంతముల నుండి
భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడవనియు,
నీవు నా దాసుడవనియు,
నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు
నేను నిన్ను ఉపేక్షింపగా ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను.
నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను.
ఏమన్నాడన్నా? నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను దేవుడనై ఉన్నాను,
భయపడకము, నేను నీ దేవుణ్ణై ఉన్నాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడు నేనే.
బలపరుతును, నీకు సహాయము చేయవాడు నేనే,
నీతి అనే నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
నిన్ను ఆదుకొనను. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విషమొందుతారు.
కోపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందుదురు. నీతో వాదించువారు మాయమై నశించిపోవు.
జ్ఞాపకం చేసుకుందామండి. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందురు.
సిగ్గుపడి
నీతో వాదించు వారందరూ మాయమై నశించిపోదురు. నీతో కలిగించు వారిని నీవు వెదుకుదువు గాని వారిని నీకు కనుగొనకలేకపోదువు. నీతో యుద్ధము చేయవారు మాయమై పోవుదురు, అభావులగుదురు.
మాయమైపోవుదురు, అభావులవుదురు. నీ దేవుడైన యెహోవా నాకు నేనే, భయపడకము, నేను నీకు సహాయము చేస్తునని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను.
నీ దేవుడైన యెహోవాకు నేను భయపడకము, నేను నీకు సహాయం చేతని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. కాబట్టి దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు మీద మన మీద కోపపడిన వారందరూ కూడా విస్మయం పొందుతారు, సిగ్గు పొందుకుంటారు. నీతో వాదించేవారు మాయమై నశించుతారు. నీతో కలహించేవారు నువ్వు వెరుగు కానీ వారు కనుగొనలేకపోదువు. నీతో యుద్ధము చేయవారు మాయమైపోదురు. కాబట్టి దేవుడు మనకు తోడై ఉంటే ఇవన్నీ కూడా మనకు జరుగుతాయి. దేవుడు మనకు తోడై ఉండాలి. ఎప్పుడు తోడై ఉంటాడంటే నువ్వు శ్రమల్లో ఉన్నప్పుడు దేవుడు మనకు తోడే ఉంటాడు. శ్రమలో నీకు నేను తోడే ఉంటాను, నేను విడిపిస్తాను దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం శ్రమల్లో ఎవరైనా మనకు తోడుగా ఉంటారా? ఇబ్బందుల్లో మనకు తోడుగా ఉంటారా? సమస్యలు వచ్చినప్పుడు మన పక్కన నుంచుంటారా? లేకపోతేనేమో ఏదైనా మాట్లాడే ఆ విషయం వచ్చినప్పుడు, ఇదిగో నేనున్నాను, నీకు భయం లేదు, నేను తోడే ఉంటాను, నీకేం పర్లేదని మనతో వచ్చి మన పక్కన ఉంటారంటే ఎవరు కూడా అలా ఉండరు. కానీ దేవుడు ఏం చెబుతున్నాడంటే నేను నీకు తోడే ఉంటా. ఎప్పుడు తోడే ఉంటాడు? అన్ని సమృద్ధిగా ఉన్నప్పుడు కాదు, కానీ అన్ని మనకు కలిగి ఉన్నప్పుడు, అందరూ ఉన్నప్పుడు కాదు, కానీ అందరూ లేకపోయినా నీకు శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, కరువు కాటలు వచ్చినప్పుడు, నీ యొక్క ఇబ్బందికర అపాయం వచ్చినప్పుడు, శ్రమలంటే అపాయం వచ్చినప్పుడు నీకు నేను తోడే ఉంటాను అని చెబుతాడు. 91వ దావీదు కీర్తనలో జ్ఞాపకం చేసుకుంటే 15వ వచనం, 91వ దావీదు కీర్తన 15వ వచనం,
వారు ముసలితనమందు
91వ దావీదు కీర్తన 15వ వచనం.
అతడు నాకు మరుపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను.
ఇక్కడ గమనించండి, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతను విడిపించి అతను గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతను తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించను.
అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను.
దేవుడికి తోడై ఉన్న మనుషుడు ఎలా ఉంటాడంటే, మొట్టమొదటగా దేవుడు తోడై ఉన్న మనుషుడు ఆ శ్రమలో నేను తోడై ఉండేదను, అతన్ని విడిపిస్తాడు. విడిపించిన తర్వాత అతన్ని గొప్ప చేస్తా, తర్వాత దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరుస్తా, నా రక్షణ అతనికి చూపిస్తా. శ్రమలో దేవుడు మనకు తోడై ఉంటే, తోడై ఉండటం వలన దేవుడు మనము ఇబ్బందుల్లోంచి, అపాయంలోంచి, లేక సమస్యలోంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు. తర్వాత ఏం చేస్తాడు? అతన్ని గొప్ప చేస్తాడు. తర్వాత అతన్ని చేస్తాడు, ఏం చేస్తాడు? దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరుస్తాడు. తర్వాత నాలుగోదిగా నా రక్షణ అతనికి చూపిస్తాను. కాబట్టి శ్రమల్లో ఇవన్నీ కూడా మనకి దేవుడు కలుగు చేసే ప్రయోజనాలు, ఉపయోగాలు. లేకపోతేనేమో దేవుడు మనతో ఉంటే, దేవుడు మన మధ్య ఉంటే, దేవుడు మనతో నడిస్తే, దేవుడు మనతో ఉన్నప్పుడు దేవుడు మనతో ఏం చేస్తాడంటే, దేవుడు మనతో ఉన్నప్పుడు దేవుడు మనల్ని అన్ని సమస్యలోంచి విడిపిస్తాడు. అలాగే ఆ సమస్యను విడిపించడమే కాదు కానీ ఇంకా ఏం చేస్తాడంట? గొప్ప చేస్తాడు. నువ్వు అనేక విషయాల్లో ఆ గొప్పదనము లేకుండా, లేకపోతేనేమో ఇంకా అధిక మనం అణగబడే స్థితిలో ఉంటే అక్కడి నుంచి దేవుడు నిన్ను విడిపించి గొప్ప స్థాయిలోకి తీసుకువెళ్తాడు. గత వారంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోసేపు గారిని అన్నదమ్ములు తొక్కివేయాలని చూశారు, లేకపోతేనేమో చంపివేయాలని చూశారు, లేకపోతే అతన్ని అసలు మా దగ్గర లేకుంటే తీసివేసుకుంటే పాడు మన అని అనుకున్నారు. కానీ దేవుడు వదిలిపెట్టాడా? దేవుడు వదిలిపెట్టలేదు. కానీ దేవుడు యోసేపుకు తోడే ఉండి అతన్ని అక్కడి నుంచి బయటకు తప్పించేసి చెరసాలలో వేసినా కూడా, లేకపోతే గుంటలో పడవేసినా కూడా, చెరసాలలో వేసినా కూడా, అనేక నిందలు మోసినా కూడా దేవుడు అతనికి తోడే ఉండి అతన్ని గొప్ప చేసినట్టుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే మరొక వ్యక్తిని మనం ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుంటే, ఉదాహరణకి యాకోబు గారిని జ్ఞాపకం చేసుకుంటే యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఇదిగో నీకు నేను తోడే ఉంటా, నువ్వు వెళ్ళి ప్రతి ప్రదేశం ముందు కూడా నీతో ఉంటా అంటాడు. ఆది కాండము 28వ అధ్యాయము, ఆది కాండము 28వ అధ్యాయము 15వ వచనం. ఆది కాండము 28వ అధ్యాయం 15వ వచనం.
ఇదిగో ఇదిగో నేను నీకు తోడైయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు
ఇదిగో నేను నీకు తోడే ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు
నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను.
ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను.
నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు
నేను నీతో చెప్పేది నెరవేర్చు వరకు
నిన్ను విడువనని చెప్పగా.
నిన్ను విడవనని చెప్పచాలు. నేను నిన్ను విడవను, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు. దేవుడు యొక్క సంవత్సర కాలంలో ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి ఆ వాగ్దానాన్ని నువ్వు స్వతంత్రించుకోవాలి. యాకోబుతో ఆ రోజు వాగ్దానం చేశాడు, అబ్రహాముతో వాగ్దానం చేశాడు, ఇస్సాకుతో వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే యాకోబుతో ఏమని చెబుతున్నా అంటే, ఇదిగో నేను నీకు తోడే ఉండి నీ వెళ్ళు ప్రతి స్థలమందును నిన్ను కాపాడుచు నీ దేశమందు నిన్ను మరలా ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పేది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. దేవుడు అనేక విషయాల్లో యాకోబుతో మాట్లాడుతూ యాకోబు మీదకి, యాకోబు గారు అసలు ఎవరు మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే యాకోబు గారు ఎవరు కుమారుడు? ఇస్సాకు. తల్లి చెప్పండి. అబ్రహాం యొక్క భార్య ఎవరు? శారా. అబ్రహాం యొక్క కుమారుడు ఎవరు? ఇస్సాకు. ఇస్సాకు యొక్క భార్య ఎవరు? రిబ్కా. మరి యాకోబుకి ఇస్సాకి బిడ్డలు ఉన్నారా? మొట్టమొదటి బిడ్డ లేరు. ఎన్ని సంవత్సరాల వయసులో ఆయనకి పెళ్ళయిందంటే ఆయనకి దగ్గర దగ్గర 40 సంవత్సరాలు వచ్చినప్పుడు 40 సంవత్సరాల వయసు కాలంలో ఇస్సాకు పెళ్ళయింది. ఎవరంటే పెళ్లిగా చేసుకున్న వ్యక్తి, ఆ స్త్రీ ఎవరంటే రాహేలు. మనం రిబ్కాని జ్ఞాపకం చేసుకోవచ్చు. రిబ్కా యాకోబు ఇద్దరు కూడా మనం పెళ్ళైన తర్వాత 40 సంవత్సరాల వయసులో మనం వాళ్ళు మ్యారేజ్ అయితే వాళ్ళకి బిడ్డలు లేరు. ఎన్ని సంవత్సరాల దాకా బిడ్డలు లేరంటే 60 సంవత్సరాలు వయసు వచ్చిన దాకా బిడ్డలు లేరు. అంటే దగ్గర దగ్గర 20 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది బిడ్డలు లేకుండా. ఆ ఇస్సాకి రిబ్కాకి బిడ్డలు లేకుండా 20 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. 60వ సంవత్సరంలో ఆ దేవునికి వారు కోరుకుంటే, దేవుడు వారిని దేవుణ్ణి వారు వేడుకుంటే, యాకోబు గారు అలాగే ఇస్సాకు గారు ఆ యొక్క రిబ్కా దేవుణ్ణి వేడుకుంటే వారికి కలిగిన సంతానమే ఎవరంట? యాకోబు ఏశావు. ఇద్దరు సంతానం వచ్చారు. అంటే దేవుడు లేక లేక వారికి అంతమంది నుంచి అంటే ఇద్దరు సంతానం. ఇద్దరిని దేవుడు ఏమని చేస్తుంటే, ఇదిగో నీకు ఇద్దరు బిడ్డల్ని ఇస్తున్నాను కనుక పెద్దవాడికి చిన్నవాడికి పెద్దవాడు దాసుడగుతాడు. అలాగే ఆ దాసుడి కింద నీవు ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. 25వ అధ్యాయం ఆది కాండం 25వ అధ్యాయంలో జ్ఞాపకం చేసుకుంటే 25వ అధ్యాయము 20వ వచనం, ఇస్సాకు పద్దరాములో నివసించు సిరియావాడైన బెతూయేలు కుమార్తెయగు.
సిరియావాడైన బెతూయేలు కుమార్తెను సిరియావాడైన లాబాను కుమార్తెయునైన రిబ్కాను పెళ్లి చేసుకున్నప్పుడు 40 సంవత్సరముల వాడు.
ఎన్ని సంవత్సరాలు అంట? 40 సంవత్సరాలు.
40. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
యెహోవా అతని ప్రార్థన వినెను గనుక
ఎవరు వేడుకున్నారు? గమనించాలి, గమనించాలి. ఇస్సాకు అంట తన భార్యకి బిడ్డలు లేకపోతే ఆ బిడ్డల కోసం ఎవరు ప్రార్థన చేశారంట? భార్య భర్త భార్య కోసం ప్రార్థన చేశాడు. ఏమని? బిడ్డలు కావాలని యెహోవాను వేడుకున్నాం. మనం కూడా ఏం చేయాలి? బిడ్డలు లేనప్పుడు ఏడుస్తూ కూర్చోవడం కాదు, కానీ ఏడుస్తూ నాకు ఇంక ఇంతే జరుగుతుంది, నా పెళ్లి కాదులే, నాకు ఉద్యోగం రాదులే, లేకపోతే నాకు బిడ్డలు లేరు అని ఏడుస్తూ కూర్చోకుండా ఆనాడు ఇస్సాకు ఎలా దేవుణ్ణి వేడుకున్నాడు. ఎందుకు? తన భార్య అయిన రాహేలుకు బిడ్డ, రిబ్కాకు బిడ్డలు లేరు కనుక బిడ్డలు కావాలని వేడుకున్నాడు. వేడుకున్నప్పుడు దేవుడు దర్శించి వారికి ఇద్దరు బిడ్డలను అనుగ్రహించాడు, కమల పిల్లలని. చూద్దాం. యెహోవా అతని ప్రార్థన వినిన గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి అయిను, ఆమె గర్భములో శిశువులు ఒకరితోనొకడు పెనుగులాడిన గనుక
ఆమె గర్భంలో శిశువులు ఒకనితో ఒకడు ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడుగ వెళ్ళెను.
ఆ ఆ ఆ
అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను, రెండు జనములు నీ గర్భంలో కలవు,
ఆ ఏమొస్తాయంట? రెండు జనములు నీ గర్భములో కలవు,
రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును.
ప్రత్యేకంగా వచ్చును,
ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగుననెను.
బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును. తర్వాత ఆమె ప్రసూతి కాలముల దినములను నిండినప్పుడు ఆమె గర్భమునందు కవలలు ఉండిరి.
ఆమె గర్భం ఉండి
అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు, మొదటి వాడి పేరు ఏంటంటే ఎర్రని వాడిగా బయటకు వచ్చాడు. ఆ ఎర్రని వాడి పేరేంది? ఏశావు. రెండో వాడి పేరేంది? యాకోబు. ఏశావు అంటే అర్థం ఏంటి?
రోమములు లేక ఎర్రని
రోమములు లేక ఎర్రని అని ఇక్కడ ఏశావుకి. రెండవ పాడు ఇస్సాకి మనము ఆయన ఇందాక జ్ఞాపకం చేసుకున్నట్టుగా యాకోబు అంటే అర్థం ఏంటి? కింద మడమ పట్టుకుని వాడు లేక మోసగాడు. ఇద్దరు బిడ్డలు అంటే ఎవరి బిడ్డలు? ఇద్దరు బిడ్డలు అంటే ఇస్సాకు రిబ్కాకు కలిగిన బిడ్డలే ఏశావు యాకోబు. ఏశావు యాకోబుని జ్ఞాపకం చేసుకుంటే ఆనాడు ఆ లేక లేక పుట్టిన కవల పిల్లలు యాకోబును జ్ఞాపకం చేసుకుంటే యాకోబు ఏం చేస్తున్నాడంటే ఆ ఇస్సాకు 60 సంవత్సరాల వయసు కాలంలో యాకోబు పుట్టినప్పుడు యాకోబు ఏం చేస్తున్నాడు? ఎవరిని ప్రేమిస్తున్నాడు ఎక్కువగా?
ఏశావును ప్రేమిస్తున్నాడు. రిబ్కా ఎవరిని ప్రేమిస్తుంది? యాకోబును ప్రేమిస్తున్నాడు. ఆ ఏశావు ఏం పని చేస్తాడు? ఈయన వేటాడి పొలంలోకి అరణ్యంలోకి వెళ్ళి వేటాడే యొక్క మనసు కలవాడు ఏశావు. యాకోబు ఎలాంటి వాడు అంటే సాధు స్వభావం కలిగి గుడారంలో నివసించేవాడు. అంటే ఎక్కువగా ఇంటిలోనే ఉండేవాడు, పొలం వెళ్ళేవాడు కాదు, అరణ్యం వెళ్ళే. అరణ్యం ఎవరో యొక్క అరణ్యంలోకి వెళ్ళి వేటాడే స్వభావం కలిగిన వాడు ఎవడంటే ఏశావుగా జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఇక ఏశావు అంటే ఎక్కువగా ఎందుకు యాకోబుకి ఇష్టం అంటే వేటాడి మాంసం తీసుకొస్తాడంట. వేటాడి మాంసం తీసుకొస్తాడు కనుక ఆ మాంసం తీసుకొచ్చిన తర్వాత దాన్ని వండుకొని తినటానికి మంచిగా తృప్తిగా ఉంటుంది కనుక ఏశావుకి ఆ యాకోబుకి అతనికి ఇస్సాక్కి ఇష్టపడతాడు, ఇస్సాక్కి ఇష్టపడతాడు యాకోబుని. మరి యాకోబుని ఎవరు ఇష్టపడుతున్నారంటే తన యొక్క తల్లి ఇష్టపడుతుంది, రిబ్కా ఇష్టపడుతుంది. ఇక్కడ గమనించాలి, ఇస్సాక్ అయితేనేమో ఏశావుని ఇష్టపడుతున్నాడు, వేటాడి స్వభావం కలిగిన వాడు కాబట్టి మాంసం తీసుకొచ్చి తెస్తాడు కనుక. ఈ రిబ్కా అయితే ఎవరిని ఇష్టపడుతుందంటే యాకోబుని ఇష్టపడుతుంది. ఇలా ఇష్టపడుతున్నప్పుడు ఇద్దరు కూడా ఒక విషయంలో ఒక సన్నివేశంలో వచ్చిన తర్వాత తన యొక్క ఏశావు యాకోబు ఏం చేస్తాడంటే ఇంటి దగ్గరికి వచ్చినాక మంచి కలగూర వంట చేసుకుంటూ ఒక చిక్కుడుగాయలు అనే వంట చేసుకొచ్చి ఒక ఎర్రవెర్రగా అది దాన్ని ఒక కారం వేసి అన్ని తాలింపు వేసినప్పుడు ఎర్రగా గోమ వాసన వస్తున్నప్పుడు ఎప్పుడైతే ఏశావు వేటాడి అరణ్యంలోంచి ఇంటికి వచ్చాడో వెంటనే గుమగుమలాగా వాసన వస్తుంటే ఆ వాసన చూసి ఆ ఎర్రని యొక్క వంటకాన్ని చూసి వెంటనే యొక్క ఏశావు ఏం చేస్తుంది, యాకోబుని అడుగుతాడు, అయా నాకు ఇది ఇస్తావా, ఇది ఇస్తే నేను తింటాను, బాగా గుమ్మంలో వాసన వస్తుంది అన్నప్పుడు యాకోబు ఏం చేస్తాడంటే ఇదిగో రానే అవకాశం వచ్చింది అనే ఉద్దేశంతో ఇదిగో నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇస్తే నేను నీకు ఇస్తానంటాడు. మరి యాకోబు మోసం చేసిందాడా? అడిగాడు కదా, అడిగాడు కాబట్టి ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఆయన సరే నా జ్యేష్ఠత్వం నీకు ఇస్తున్నానని ఇచ్చేసాడు. తన యొక్క కావాల్సిన ఆ వంట కూర అంటే ఆ వండుకున్న కూర, చిక్కుడుకాయల కూర లేకపోతే కలగూర వంట ఏదో చేశారు కదా, ఆ దాన్ని తీసుకొని తినేసాడు. తినేసుకొని తన జ్యేష్ఠత్వాన్ని తీసివేసుకున్నాడు. ఎవరు? యాకోబుని ఏశావు అమ్మి వేశాడు. చూద్దాం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే 28, 27వ వచనంలో, ఆ చిన్నవాడు ఎదిగినప్పుడు ఏశావు వేటాడి యందు నేర్పరై అరణ్యవాసిగా ఉండెను. యాకోబు సాధువై గుడారములో నివసించుచుండెను. ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసం తినుచుండెను గనుక అతనిని ప్రేమించెను. ఎందుకు ప్రేమించాడంటే అతడు వేటాడి వేట మాంసమును తెచ్చిన తినుచుండెను గనుక అతన్ని ప్రేమించెను. రిబ్కా యాకోబుని ప్రేమించెను. ఒకనాడు యాకోబు కలగూర వంటకను వండుకొనుచుండగా ఏశావు అలసిన వాడై పొలంలో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగాను. అందుచేత అతని పేరు ఎదోము అనబడెను. అందుకు యాకోబు నీ జ్యేష్ఠత్వం నేడు నాకిమ్మని అడుగుక ఏశావు నేను చావబోతున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకెందుకనెను. యాకోబు నేడు నాతో ప్రమాణము చేయమనెను. అప్పుడు ప్రమాణం చేస్తాడు. ప్రమాణం చేసిన తర్వాత అతడు యాకోబుతో ప్రమాణం చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకి ఇచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయిను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. మరి మోసం చేసిందాడా యాకోబు? వాస్తవంగా మోసం చేశాడండి. ఇక్కడ వరకు అయితే మోసం చేయలే, తర్వాత ఏం జరుగుతుందో తెలియదు కానీ ఇక్కడ వరకు అయితే ఆయన మోసం చేయాల. తన వంటకాన్ని అమ్మేస్తానన్నాడు, ఇస్తానన్నాడు, నువ్వు ఇస్తే నాకు ఇస్తానని ఇచ్చేశాడు. దానికి సమాధానకరంగా ఉంది. తర్వాత ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత 26వ అధ్యాయంలోకి వచ్చింది. 27వ అధ్యాయంలోకి వచ్చిన తర్వాత ఇస్సాకు ఏం చేస్తాడంటే వృద్ధుడవుతాడు. అంటే చాలా ముసలితనం వస్తుంది ఇస్సాక్కి. ముసలితనం వచ్చినప్పుడు, ఆ ముసలితనం వచ్చినప్పుడు ఒక కోరిక అంటాడు, అయ్యా ఏశావు రా, నాకు ఒక మంచిగా తినాలని ఒక ఆశ కలిగి ఉంది, నువ్వు అరణ్యంలోకి వెళ్ళు, వేటాడి ఒక ఏదైనా తీసుకొచ్చి నాకు సిద్ధం చేసి మంచిగా వంట చేసి నాకు దగ్గర తీసుకురా, దాన్ని తిని నేను నిన్ను ఆశీర్వదిస్తాను అంటాడు. ఎవరు? ఇస్సాకు. దీన్ని తిని నేను ఆశీర్వదిస్తానని చెబుతాడు. ఆశీర్వదిస్తానని చెబితే ఆ విషయం తర్వాత ఈయన యాకోబుకి ఆ విషయం తెలియదు. అక్కడ ఉన్న వారు ఎవరు? తల్లిగారు రిబ్కా ఉంటారు. రిబ్కా విని ఇదిగోదిగో ఇంకా యాకోబు దగ్గరికి వచ్చి ఇంకేముందరా, ఇదిగో మీ అన్న ఏశావు వస్తున్నాడు, అతను వేటాడడానికి వెళ్ళాడు, ఆయన వెళ్ళి నీకు అక్కడ వేట మాంసం ఏదైనా తీసుకొచ్చినప్పుడు దాన్ని సిద్ధం చేసి మీ నాన్న దగ్గర తీసుకెళ్తే ఆయన్ని ఏశావుని ఎక్కువగా ఆశీర్వదిస్తాడు, కనుక నువ్వేం చేయాలంటే నేను చెప్పినట్టు విను, నేను చెప్పినట్టు నువ్వు విను, నేను చెప్తే నువ్వు విను, నేను ఏదైతే చెప్తానో అది చెప్పు అని ఆయన అన్నప్పుడు విన్నప్పుడు, అది నేను చెప్పినప్పుడు విను అని చెప్పినప్పుడు యాకోబు గారు అంటే సరేనమ్మా చెప్పు అంటాడు. ఏం లేదు, నువ్వు చేయవలసిన ఏం పని లేదు. యాకోబు ఏశావు అయితే రోమం గల వస్త్రాలుగా, రోమం గల చిల్లు ఒళ్ళంతా కూడా రోమాలు ఉంటాయి, అతనికి నువ్వైతే నున్నగా ఉంటావు, నువ్వు కాబట్టి నువ్వేం చేస్తావంటే నువ్వు లేక రెండు దూడలు తీసుకొని రా, మందలోకి వెళ్ళి పరిగెత్తుకుంటా ఆయన వచ్చేసరికి రెండు దూడలు తీసుకురా, దాన్ని తీసుకొచ్చి నేను వంట వండేస్తాను, వండి అతని దగ్గర తీసుకెళ్తే మీ తండ్రి దగ్గర తీసుకెళ్తే మీ తండ్రి గారు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు, ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు అని ఎవరు చెబుతారు? ఎవరు చెబుతాడు? యాకోబు చెప్పలేదు, కానీ రిబ్కా చెబుతుంది, తల్లి చెబుతుంది. మరి తల్లి మాటకు వినాలి కదా. తల్లి మాట చెప్పినప్పుడు అమ్మా ఇదిగో ఇలా చేస్తే తప్పు, ఇలా నేను చేయను, చేస్తే మరి దేవుడి దృష్టిలో నేను తప్పుగా ఉంటాను, ఆ శాపము నా మీదకు వస్తుంది అన్నప్పుడు ఆ రిబ్కా ఏం చేస్తుందంటే, వస్తే వచ్చిందిలే, ఆ శాపం మీద నా మీదకి వచ్చింది, నేను చేస్తున్నా కదా, నేను చెబుతున్నా కదా, నువ్వు పో అని ఎవరిని పంపించిందంట? యాకోబుని అక్కడి నుంచి పంపించింది. యాకోబు వెళ్ళి అట్టాగే ఆ యొక్క మందలోకి వెళ్ళి, అంటే దగ్గరే ఉంటాయి కాబట్టి మందలోకి వెళ్ళి రెండు లేత దూడలను తీసుకొచ్చినప్పుడు వాటిని తల్లి దగ్గర తీసుకొస్తే ఆ తల్లి ఏం చేసిందంటే వాటిని అన్ని కూడా గబగబా సిద్ధం చేసి తల్లి తరిగి మళ్ళీ ఏం చేయాలి, యాకోబు దగ్గర ఇస్సాకు గారి దగ్గరికి పంపించాలి. ఇప్పటి వరకు ఎవరి పాత్ర ఉంది? రిబ్కా యొక్క పాత్ర చాలా ఉంది దీంట్లో. యాకోబు ఏం చేస్తున్నాడు? నేను వెళ్ళనమ్మా, వెళితే మటుకు ఆ శాపం అనేది ఆశీర్వాదం కాదు కానీ శాపమే తెచ్చుకుంటానంటే ఏమేమంటుంది, ఆ శాపం మీద నా మీదకి వస్తలే, నేను చెప్పినట్టు చెయ్యి అని ఈయనకి మా లాలన మాటలు చెప్పేసి పంపించింది. సరే, ఆయన ఏం చేస్తే తిన్నవాడు కాబట్టి పోతాడు, తీసుకొని వస్తాడు. తీసుకుని వచ్చిన తర్వాత వెంటనే అతని వస్త్రాలు, ఏ వస్త్రాలు, తన యొక్క అన్న వస్త్ర ఏశావు వస్త్రాలు ఏ మీదకి ధరించుకుంటాడు. అక్కడికి వెళ్తాడు, యాకోబు దగ్గరికి వెళ్తాడు. యాకోబు దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇస్సాకు దగ్గరికి వెళ్ళినప్పుడు ఇస్సాకు ఏం చేస్తాడు, వెంటనే నా కుమారుడా, నా కుమారుడా వచ్చావా అన్నప్పుడు యాకోబు ఏమంటే, అవును నేను నీ కుమారుడైన ఏశావును అంటాడు. అక్కడ అబద్ధం చెబుతాడు, ఏశావును అంటాడు. మరి స్వరం అయితే నేను రా దగ్గరకు రమ్మన్నప్పుడు వచ్చినప్పుడు వెంటనే తడువు చూసినప్పుడు, తడువు చూస్తే ఈయన ఏం చేస్తాడు, రోమ వస్త్రాలు వేసుకున్నాడు కాబట్టి అన్ని కూడా తడువు చూసినప్పుడు కూడా ఎక్కడ రోమాలు కనిపిస్తున్నాయి. స్వరం అయితే ఎవరు కనిపిస్తుంది, యాకోబు స్వరం వస్తుంది. ఇక్కడ తడువు చూసినప్పుడు ఎవరు కనిపిస్తుంది, ఏశావులాగా ఉన్నాడు. ఇదిగో నిజంగా నువ్వేనంటే నేనేనయ్యా, ఇంత త్వరగా ఎందుకు వెళ్ళా, అసలు ఎలా వెళ్ళావు, ఎలా తీసుకొచ్చావంటే, ఇదిగో నీ కోసం నేను గబగబా తీసుకొచ్చానయ్యా అని చెప్పి అక్కడ అబద్ధం ఆడతాడు. అబద్ధం ఆడిన తర్వాత ఒక సన్నివేశం జరుగుతుందండి. 27వ అధ్యాయం, 27వ అధ్యాయము, 27వ అధ్యాయము 18వ వచనం. అతడు తన తండ్రి యొద్దకు వచ్చి నా తండ్రిని అని పిలువగా అతడు
అతడు ఏమి నా కుమారుడా, నీవెవరవని అడిగెను. అందుకు యాకోబు, నేను ఏశావును నీ జ్యేష్ఠ కుమారుడను, నీవు నాతో చెప్పిన ప్రకారము చేసి ఉన్నాను. నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దాన్ని తినుమనెను. అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, ఇంత శీఘ్రంగా అది నీకెట్లు దొరికినని అడుగగా, అతడు నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి దాన్ని రప్పించుట చేతనే అని చెప్పెను.
అడుగుగా ఏమని చెప్తున్నాడంట ఇక్కడ, నీ దేవుడని యెహోవా నా ఎదుటకు దాన్ని రప్పించుట చేతనే అని చెప్పాను.
అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, నీవు ఏశావును నా కుమారుడివో కావో నేను నిన్ను తడివి చూచెదను, దగ్గరికి రమ్మని చెప్పెను. యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరకు వచ్చినప్పుడు అతడు అతన్ని తడివి చూచి, స్వరము యాకోబు స్వరము గాని చేతులు ఏశావు చేతులే అనెను. యాకోబు చేతులు అతని అన్నయ్య అయిన ఏశావు చేతులు వలె రోమము గలవైనందున ఇస్సాకు అతన్ని గుర్తుపట్టలేక అతన్ని దీవించి, ఏశావును నా కుమారుడు నీవేనా అని అడుగగా యాకోబు నేనే అనెను.
నేనే అని.
అంతటా అతడు అది నా యొద్దకు తెమ్ము.
చాలు చాలు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే అలా వచ్చినప్పుడు దేవుడు అక్కడ ఇస్సాకు యాకోబుని దీవిస్తాడు, బాగా దీవిస్తాడు. దీవించిన తర్వాత ఆ విషయం అక్కడ జ్ఞాపకం చేసుకుంటే 29వ వచనంలో, జనములు నీకు దాసులగుదురు, జనములు నీకు సాగిలపడుదురు, నీ బంధువులు నీకు ఏలికై ఉండువు, నీ తల్లి పుత్రులు నీకు సాగిలపడుదురు, నీ శపించువారు శపించబడుదురు, నేను దీవించువారు దీవించబడుదురు గాక అని ఇస్సాకు ఎవరిని దీవిస్తాడంటే యాకోబుని దీవిస్తాడు.
నీ తల్లి పుత్రులు నీకు సాగిలపడుదురు, నిన్ను శపించువారు శపింపబడుదురు, నిన్ను దీవించువారు దీవించబడుదురు. యాకోబును దీవించుట.
ఎప్పుడైతే యాకోబుని దీవించాడో యాకోబు అక్కడి నుంచి వెంటనే ఒక స్టెప్ అయిన తర్వాత ఇక ఇటు ఇటు వెళ్ళిన తర్వాత వెంటనే అటు వెళ్ళటం, వెంటనే ఎవరు వస్తారు? ఏశావు వస్తాడు. ఏశావు వచ్చి, తండ్రి ఇదిగో మీ దగ్గర తీసి వేటాడి మాంసం తీసుకొచ్చా, ఇదిగో సిద్ధం చేసి తీసుకొచ్చా, తిని నన్ను దీవించమన్నప్పుడు ఆ తండ్రి అంట బహు దుఃఖంతో బాధపడుతూ గడగడ వణుకుతున్నాడంట. ఇప్పుడే కదా నువ్వు వచ్చింది, మళ్ళీ నువ్వు వచ్చి నన్ను దీవించమంటావంటే, ఇదిగో నేను వచ్చింది నేను కాదయ్యా, యాకోబు వచ్చాడు, యాకోబు నన్ను 2 సార్లు మోసం చేశాడు, నా జ్యేష్ఠత్వాన్ని అక్కడ తీసుకున్నాడు ఆ చిక్కుడుగాయల వంట ఇచ్చి. ఇప్పుడైతే నా రావాల్సిన జ్యేష్ఠత్వాన్ని కూడా అతను రావాల్సిన జ్యేష్ఠత్వాన్ని కూడా అతను తీసుకున్నాడు, నేను వచ్చింది నేను కాదన్నప్పుడు వెంటనే ఇక్కడ ఇస్సాకంట గడగడ గడగడ వణుకుచు వణుకుచు, అయ్యో ఎలా జరిగిందా ఎలా జరిగిందని వణుకుతున్నాడు. ఇంకా ఆ ఏశావంట దుఃఖంతో ఏడుస్తూ, అయ్యా ఒక్క దేవునైనా నాకు దయచేయి, ఒక్క దేవునైనా చేయండి ఎలుగెత్తి ఏడ్చాడంట. ఎవరంట? ఏశావంట ఎలుగెత్తి దేవుని యొక్క ఇస్సాకు యొక్క దీవెన కోని ఎలుగెత్తి వేస్తాడు. ఎలుగెత్తి ఏడిచినా కూడా ఈయన దగ్గర దీవెన ఉందా? దీవెన మొత్తం ఎవరు కొట్టేసుకెళ్లారు? యాకోబు తీసుకువెళ్ళిపోయాడు. యాకోబు తీసుకెళ్ళిన తర్వాత చివరిలో ఈయన ఏం చేస్తాడంటే ఒకసారి చూద్దాం, 37వ వచనం.
అందుకు ఇస్సాకు, ఇదిగో అతన్ని నీకు ఏలికగా నియమించి అతని బంధుజనులందరినీ అతనికి దాసులుగా ఇచ్చి తిని, ధాన్యమును ద్రాక్షారసమును ఇచ్చి అతన్ని పోషించి తిని గనుక నా కుమారుడా నీకేమి చేయగలనని ఏశావుతో ప్రత్యుత్తరమీయగా, ఏశావు, నా తండ్రి నీ యొద్ద ఒక్క దీవెనయే ఉన్నదా?
పోషించింది కనుక
నా తండ్రి నన్ను కూడా దీవించమని తన తండ్రితో చెప్పి ఏశావు ఎలుగెత్తి ఏడవగా,
ఏశావు ఎలుగెత్తి ఏడవగా
తండ్రి అయిన ఇస్సాకు, నీ నివాసము భూసారం లేకయు పైనుండి పడు ఆకాశపు మంచు లేకయు నుండును. నీవు నీ కత్తి చేత బ్రతుకుదువు, నీ సహోదరునికి దాసుడు బగుదువు. నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచివేయుదువు.
అని అతనికి ఎన్ని దీవెనలా శాపాలా?
అతనికి ఉత్తరం ఇచ్చెను. శాపాలు.
ఉదయం అది 29వ వచనంలో యాకోబునైతే బహుగా దీవించి పంపించాడు. ఇక్కడికి వచ్చి నీ ఎలుగెత్తి వేడిచినప్పుడు ఇవన్నీ కూడా చెబుతున్నాడు. నీ నివాసం భూసారం లేక ఉండిద్ది, పైనుండి పడు ఆకాశం మంచు లేక ఉండిద్ది, నీ కత్తి చేత నువ్వు బ్రతుకుతావు, నీ సహోదరుడికి నువ్వు దాసుడు అవుతావు, నువ్వు తిరుగులాడుచుండగా నీ మేడ మీద నుండి అతని కాడి విరిచివేయదు అని అతనికి ఉత్తరం ఇచ్చెను. వెంటనే ఏం జరుగుతుంది? ఆయనకి బహు కోపం వచ్చేసింది, రగిలిపోయింది.
ఈ విషయం కోసం వచ్చి ఇక్కడికి ఎంత పగబెట్టినా దేవుడు ఆయన యాకోబు తోడే ఉండాడు కనుక యాకోబుని దేవుడు బహుగా ఆశీర్వదించాడు. యాకోబు ఎందుకంటే ఏశావు ఏం చేశాడంటే తన తండ్రి యాకోబుకి ఇచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగబట్టెను. మరి ఏశావు నా తండ్రిని గూర్చియు దుఃఖ దినముల సమీపంగా ఉన్నవి, అప్పుడు నా తమ్ముడిని యాకోబును సంపదను అనుకున్నాడు. సంపటానికి కూడా ఆయన వెనకాడలేదు. సంపదానాన్ని కూడా ఆయన ఎక్కువగా మన తీర్మానం చేసుకున్నాడు. నా దీవెనలు మొత్తం తీసుకెళ్ళాడు, నీ పెద్దవాడిని అప్పుడైతే నా జ్యేష్ఠత్వాన్ని తీసివేసుకున్నాడు, ఆ చిక్కుడుగాయల వంట కూర ఇచ్చి ఇప్పుడైతే నా యొక్క దీవెనలు నా తండ్రి దగ్గర నుంచి దీవెనలు మొత్తం కొట్టేశాడని తన అన్న మీద, తన యొక్క తమ్ముడి మీద, యాకోబు మీద అంట బహుగా పగబట్టాడు, కోపపడ్డాడు. సంపటాన్ని కూడా ఆయన తీర్మానం చేసుకున్నాడు. ఆ విషయం ఎవరు విన్నారంటే పక్కనే తల్లి వినది. ఎవరు? రిబ్కా వినది. రిబ్కా విని అయా కుమారుడు కుమారుడు రా అన్నది. ఎవరిని? యాకోబుని. వస్తాడు, ఇదిగో నీ అన్న నీ మీద బాగా పగబట్టాడు, నీ సంపటానికి ప్రయత్నం చేస్తున్నాడు, కాబట్టి నువ్వు వెళ్ళి ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ ఉంటే వాడు చనిపోతాడు, నువ్వు చనిపోతావు, ఇద్దరు చనిపోతే మేము దాన్ని తట్టుకోలేము, కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళి ఇదిగో నా సహోదరుడున్నాడు, లాబానున్నాడు, నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి కొంతకాలం అక్కడ ఉండు, ఎందుకంటే అక్కడ ఉంటే ఆ లోపు ఈయన పగ మొత్తం కూడా చల్లారిపోద్ది, ఒక మంచి సమయం చూసుకొని నేను మళ్ళీ తీసుకొని వస్తాను, కాబట్టి నువ్వు నేను చెప్పినట్టు వినరా కుమారుడా అని యాకోబుతో లాలన మాట చెప్పించి యాకోబుని అక్కడి నుంచి ఎక్కడ పంపించిందంట? లాబాన్ దగ్గర పంపించింది. మరి ఇతనైతే ఏం చేస్తున్నాడు? పగబట్టాడు. పగబట్టిన తర్వాత తిరిగి మళ్ళీ రిబ్కా యాకోబు దగ్గరికి వెళ్ళి ఏం చెబుతున్నాడంటే, ఇస్సాకు దగ్గరికి వెళ్ళి, ఆయా ఇదిగో మన దగ్గర ఉండొద్దులే, మన అబ్బాయి ఒక వివాహం చేయాలి కాబట్టి ఈ కనాను కుమార్తెల్లో ఎవరైనా మనకి అవసరం.